అభినందిస్తూ మా వల్ల అయినటువంటి సహకారాన్ని.
Dr. Jahnavi madam to please come on to dais from the Partha Dental Care, Tirupati. Village Liaison Officer A. Anjan Raju Garu, sir, please come on to dais. Dr. V. Sriramaraju sir, MS General Surgeon, sir, please come on to dais.
ఆ గవర్నమెంట్ అనేటువంటిది డెవలప్మెంట్ కట్టుబడి ఉంది. మీరు ఎక్కడైతే కనుక సైడ్ కాలువలు కానీ లేకపోతే కనుక రోడ్ల నిర్మాణం ఏమైనా చేపట్టాలి అని అనుకుంటే ప్రభుత్వం తరఫున కావాల్సినటువంటి అనుమతులన్నీ కూడా మీకు వెంటనే వస్తాయి. ఇంజనీరింగ్ అధికారులను మీకు అటాచ్ చేస్తాము, ఎస్టిమేషన్లు వేయిస్తాము. దాన్ని చట్టబద్ధంగా మీకు అతి సింగిల్ విండోలో జస్ట్ వన్ షాట్ మీ లైజనింగ్ ఆఫీసర్ రావడం, పర్మిషన్ తీసుకోవడం లాంటివన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. ఎందుకంటే మేమంతా కూడా చూస్తూ ఉన్నారు, గవర్నమెంట్ అనేటువంటిది అహర్నిశలు కష్టపడుతూ ఇవాళ చాలా సంతోషంగా ప్రజలు ఉన్నటువంటి పరిస్థితి. సరే, ఇది వేదిక కాదు, కాకపోతే కనుక దానికి కమిట్ అయి ఉన్నాం కాబట్టి మీరు చేసేటటువంటి
మా పిలుపు మేరకి, మా రిక్వెస్ట్ మేరకి డాక్టర్ రవిరాజు ద్వారా రవిరాజుకి ఈరోజు ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మా రిక్వెస్ట్ మేరకి రాజంపేటలో ఒక 3 విలేజెస్ అడాప్షన్ తీసుకోవడం జరిగింది. అవి ఈ మండలంలో మదనగోపాలపురం పంచాయతీ, తాళ్ళపాక పంచాయతీ, మరి చెర్లపల్లి పంచాయతీ. అలాగే ఒంటిమిట్ట మండలంలో రాచపల్లి, ఒంటిమిట్ట రాచపల్లి పంచాయతీ తీసుకున్నాం. ఇక్కడ గొప్ప గుణం ఏంటంటే ఆయన డాక్టర్ భూపతిరాజుకి ఏ పంచాయతీలో ఏ ఒక్క పేషెంట్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ ఎవరికైనా జబ్బు చేసినా ఆ కన్సర్న్ హాస్పిటల్స్ని ఎవరి దగ్గర అయితే ఎంఓఏ తీసుకున్నారో హాస్పిటల్స్కి రెఫర్ చేస్తే వాళ్ళ నుంచి పేషెంట్ నుంచి రూపాయి లేకుండా వాళ్ళ ఖర్చు పెట్టనీయకుండా మరి జబ్బు నయం చేసి ఆ బిల్స్ అన్ని డైరెక్ట్ అక్కడి నుంచే ఫౌండేషన్ నుంచి అమెరికా నుంచి వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఇది ఒక యూనిక్ ప్రోగ్రామ్. మిగిలిన చూస్తున్నాం కానీ ప్రోగ్రామ్స్ ఇలా ఒక పేదవాడికి ఆ డబ్బు సకాలంలో వ్యాధిని నయం చేసుకోవడానికి ఇంతకంటే మరి ఆయన్ని దేవుడు అనొచ్చు, ఆయన్ని మరో శ్రీమంతుడు అనొచ్చు. శ్రీమంతుడు సినిమా చూసాం. సినిమాలో ఒక హీరో ఒక విలేజ్ని అడాప్ట్ చేసుకొని ఆ విలేజ్కి ఏం కావాలి వస్తువులు మరి సమకూరుస్తాడు. మరి ఆయన్నే శ్రీమంతుడు అన్నాం. ఇటువంటి పెద్ద మనిషి భూపతిరాజు గారు, డాక్టర్ భూపతిరాజు గారు దాదాపు ఇప్పటికి 35 విలేజెస్ అడాప్ట్ చేసుకొని ఒక్కొక్క నెలకి దాదాపు నాకు తెలిసి 70 లక్షలు ఖర్చు పెడుతున్నారు మెడికేషన్కి. మరి ఇది ఒక గొప్ప అవకాశము. రాజంపేట ప్రాంతంలో ఇంతమంది ప్రజానీకం దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, భవిష్యత్తులో కూడా డాక్టర్ రవిరాజు ద్వారా ఇంకా కొన్ని విలేజెస్ని ఆయన ద్వారా అడాప్షన్ ఇప్పించి ఒక మంచి కార్యక్రమానికి దోహదపడతారని ఆశిస్తూ, మరి ఈరోజు మా శాన్వి వేదిక మీద పిలిచిన వెంటనే ఇంతమంది డాక్టర్లు వచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
I request Dr. I would like to request.